నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం కన్యా రాశి కోసం ఈ జనవరి నెల నూతన సంవత్సరంలో అంటే గత నాలుగు, ఐదు సంవత్సరాల నుంచి చాలా ఇబ్బందులు పడ్డాము. చాలా ఖర్చుల విషయంలో చూసాము. ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడ్డాము. మనశ్శాంతి అనేది చాలా కొరవడింది. కానీ మనకి రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా జనవరి నుంచి కూడా మనకి ఎలా ఉండబోతుంది? ఏంటి? ఆ శ్రీరాముడి దయ వల్ల ప్రతి విషయంలో కూడా మనం ప్రతి విషయంలో కూడా ఎలా జరగబోతుంది? అంటే ఈ జనవరి నెల నుంచి కూడా మనకి కొన్ని విషయాలు, కొన్ని ఆర్థిక పరంగా ఇబ్బందులు, అలాగే కొన్ని విషయాల్లో సక్సెస్‌ఫుల్ సాధించడం, ఖర్చులు పెరగడం, ఇవన్నీ కూడా మనకి జనవరి నెలలో జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఒక పది పాయింట్లుగా మనం చెప్పుకుందాము. అది మనకి నెగెటివ్ అవ్వచ్చు, పాజిటివ్ అవ్వచ్చు. ప్రతీది కూడా భగవంతుడి శ్రీరాముడి దయ వల్ల ఏది జరిగినా సరే మనకది మన జీవితంలోని ప్రతి విషయంలో కూడా అదొక పాఠం కింద నేర్చుకోండి. అది ఎందుకంటే మన జీవితంలోని చాలామంది మనకి వ్యక్తిగతంగా హాని చేయొచ్చు, మానసిక పరంగా ఇబ్బందులు పెట్టొచ్చు, మోసం చేయొచ్చు. ఇలాంటి వారందరితో కూడా మనం ఎలా ఉండాలి, ఏంటి అనేది మీరు ఒక జీవితంలో కొన్ని పాఠాల కింద నేర్చుకొని రెండు వేల ఇరవై ఐదులో కాలు మొట్ట మొదట పెడుతూ మన జీవితంలో ఎలా ముందుకు వెళ్ళాలి, కష్ట నష్ట బాధల్లోంచి ఎలా ముందడుగు వేయాలి అనేది మాత్రం మీరు ఆలోచిస్తూ కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా పర్ఫెక్ట్‌గా సాధించగలిగా మీ నిర్ణయాలు ప్రతిదీ కూడా సక్సెస్ అవుతాయి. అలాగే మీరు మనం కొన్ని అందరినీ నమ్మడం వల్ల అనేక రకాల విషయాలు మనం మోసపోతూ ఉన్నాం. కానీ రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా మీరు తీసుకున్నటువంటి నిర్ణయాల మీదే మీ జీవితం కూడా ఆధారపడే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా ఉంది. అలాగే మనం ఏదైతే రుణాల కోసం ప్రయత్నిస్తామో ఆ రుణాలన్నీ కూడా మనకి సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే కొంచెం చాలామంది స్థలం కొందామని రుణం తీసుకుందామని, లేదంటే హౌస్గా హౌస్ కోసం కానీ, లేదంటే ఫ్లాట్ తీసుకుందామని కానీ, లేదంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకుందామని ఇలా రుణాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి రుణాలు అందే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరంగా సహాయాలు అంద- అందే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనకి మొట్టమొదటిగా ఈ జనవరి రెండు వేల ఇరవై ఐదులో కూడా మనకి కన్యారాశి వారికి కొంచెం అది ఒక ముందడుగు వేసే అవకాశాలు అయితే మాత్రం బాగా కనిపిస్తున్నాయి. అలాగే ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకైతే మాత్రం చాలా అద్భుతంగా ఉంది. మంచి మార్కులతోటి పాస్ అవుతారు ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడి దయ వల్ల. ఎందుకంటే అతని కృప లేనిదే అంటే మనం ఎంత కష్టపడినా సరే ఆవగించేంత అదృష్టం కూడా ఉండాలి. ఆ శ్రీరాముడి దయ వల్ల అదృష్టాన్ని మనకు వరించి ఎవరైతే జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో వాళ్ళందరూ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే రెజ్యూమ్స్ పెట్టుకున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువత ఎవరైనా ఉన్నారో వాళ్ళకి కూడా మంచి మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే కొన్ని విషయాలు ఏదైతే ఉన్నాయంటే దూర ప్రయాణాలు చేయడం, అంటే ఫ్యామిలీ రిలేషన్ కలుసుకోవడం కానీ, బంధువులను కలుసుకోవడం కానీ చాలా దూరంగా ప్రయాణాలు చేస్తుంటాం, బాగా అలసిపోతుంటాం. మళ్ళీ అక్కడి నుంచి ఒక టూ డేస్ త్రీ డేస్ వాళ్ళందరితో స్పెండ్ చేసి మళ్ళీ దూర ప్రయాణాలు చేయడం, దీంతో అరే! ఇంట్లోనే ఉంటే బావుండేది కదా! చాలా ఇబ్బందులు పడ్డాం. అక్కడికెళ్ళి కూడా ఎవరిని కలుసుకోలేకపోవడం, దానికి తోడు అనారోగ్య సమస్యలు ఇలా కొంచెం చికాకు కలిగించే అవకాశం ఉంది. కానీ ప్రయాణాలైతే తప్పవు కదండీ! కొన్ని కొన్ని విషయాల్లో మనం ఎవరు కాదన్నా కూడా మనకి ప్రయాణాలైతే తప్పవు. దూర ప్రయాణాలు చేయవలసి ఉంటది. ఆటిలి విషయంలో అయితే మాత్రం మీరు కొంచెం జాగ్రత్తలు వహించి దూర ప్రయాణాలు గాని చేసుకున్నట్లయితే మాత్రం హ్యాపీగా ఉంటారు. బంధువులందరినీ కలుసుకుంటారు. సుఖ సంతోషాలతోటి ఉంటారు. చాలా ఆసక్తికరంగా ఉంటాయి. ఎందుకంటే ఆర్థికంగా మనం కొంచెం ఇబ్బందులు పడ్డాం. ఎప్పుడైతే మనం ఆర్థికంగా ఇబ్బందులు పడమో మనం అనుకున్న సమయానికి రుణాలు మనకి డబ్బు ఏదైతే ఉందో చేతికి అందడం వల్ల కొంచెం అన్నీ కూడా సుఖ సంతోషాలుగా ఉండడం, పిల్లల విషయంలో గానీ, ఫ్యామిలీని బయటకు తీసుకెళ్ళడం కానీ, ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలకు కానీ, పుణ్యక్షేత్రాలు సందర్శించడం కానీ, ఇలా చాలా మనశ్శాంతిగా ఈ నెలంతా కూడా ముప్పై రోజులు కూడా ఎలా గడిచిపోయాయనేది కూడా మీకు తెలీదు. చాలా చక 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 గడిచిపోతా ఉంటుంటాయి. చాలా బావుంటుందండి. అలాగే కొన్ని వ్యవహారాలైతే కొంచెం ముందుకు సాగవు. ఏదైతే మనం రియల్ ఎస్టేట్ మీద చూసుకుంటున్నామో, ఏదైనా సైట్ ఏదైనా బిజినెస్ పెడితే అంటే సేల్ చేద్దాం అని అనుకుంటున్నాము. దానివల్ల మనకు కొంచెం అమౌంట్ అది మనకి జనవరి నెలలో కొంచెం ముందడుగైతే సాగే అవకాశాలున్నాయి. అంటే కొంచెం అమౌంట్ ఏదైతే ఉందో చేతికి అందే అవకాశాలు కొంచెం లేట్ అయ్యే అవకాశాలున్నాయి. అది ఫిబ్రవరి నెలలో మనకి ఎలా ఉండిపోతుంది ఏంటనేది కొంచెం చక్కగా వివరించుకుందామండి. అలాగే ఉద్యోగస్తులకి ఏదైతే ఉందో అది కొంచెం చాలా బావుంటుంది. వాళ్ళ పనులన్నీ కూడా చాలా సక్రమంగా సాగుతాయి. వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ పనులన్నీ కూడా, పనులన్నీ కూడా చక్కగా అంటే స్ట్రెయిన్ ఎక్కువ అవ్వకుండా హా! ఈరోజు ఏ రోజుకి ఆ రోజు పని ముగించుకోవడం, అందరితో కూడా హ్యాపీగా ఉండడం, సంతోషంగా ఉండడం. అంటే మనకి అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో పాపం ఉద్యోగస్తులకి బాగా స్ట్రెయిన్ అయిపోతుంటారు. ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఏడు దాకా వర్క్ పని మీద వాళ్ళ అనారోగ్యం అంటే ఆరోగ్యం మీద పాపం శ్రద్ధ పెట్టడానికి కూడా బిజీ టైంలో ఎక్కువగా ఉండడం. ఆహ్, రే ఈ రోజు కాదు రేపెళ్దాం హాస్పిటల్‌కి, రేపు ఎల్లుండి కాదు ఎల్లుండి ఇలా అశ్రద్ధ చేయడం వల్ల కొంచెం పాపం అనారోగ్య సమస్యలు ఎక్కువగా అవ్వడం వల్ల కొంచెం ఇబ్బందులు గురవుతుంటారు. వాళ్ళు కూడా అనారోగ్యం మీద ఎప్పుడైతే మీకు చిన్నది ఏమాత్రం ఇబ్బంది అనిపించినా సరే, మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకి చెప్తున్నాను. మీకు చిన్న అనారోగ్య సమస్యలు అనిపించిన ఒక మంచి ఫ్యామిలీ డాక్టర్‌ని కలండి. కలిసి మీకు టైమ్ టు టైమ్ మందులు తీసుకోవడం, డైట్‌గా ప్లాన్ తీసుకోవడం, మంచి ఆహారాలు తీసుకోవడం చేసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా. అలాగే ఏదైతే విద్యార్థులకి చాలా బాగుంది. అలాగే మరి ముఖ్యంగా మహిళలు కొంచెం సహనంతో ఉండడం. అంటే కోపాన్ని కొంచెం ఎక్కువగా కన్యా రాశి వాళ్ళకి లేడీస్‌కి కోపం అనేది సహజంగా ఎక్కువగా ఉంటుంది. కానీ మీరు కొంచెం కోపాన్ని మీరు తగ్గించుకున్నట్లయితే అందరితో కూడా మంచిగా ఉంటారు. లేదంటే మనం ముక్కు మీద కోపం అంటే మనం మంచిగా మాట్లాడుతుంటాం. అది అవతల వాళ్ళకి కొంచెం నచ్చదండి. మనం ఏదైతే ముక్కుసూటిగా మాట్లాడతామో అది ఫేస్ టు ఫేస్ మనకు నచ్చితే నచ్చింది, నచ్చలేదంటే నచ్చలేదని ముఖం మీద చెప్పేస్తుంటాం. అలాంటి విషయాలు అది బంధువుల దగ్గర అవ్వచ్చు, స్నేహితుల దగ్గర అవ్వచ్చు, మనందరం కలుసుకునేటప్పుడు ఆ ముక్కుసూటి వ్యవహారం వల్ల కొంచెం అనుకోనిటువంటి ఇబ్బందులు మనకు తలెత్తే అవకాశం ఉంది. అంటే మనం ఎంత మంచిగా ఉన్నా సరే మనకు కోపిష్టి అనేటువంటి ఒక ముద్ర అందరూ మనల్ని వేసేయడం మన మీద జరుగుతుంది కాబట్టి మీరు ఎంతో సహనంగా ఉండండి. మనం రెండు, మూడు రోజులు హ్యాపీగా ఉన్నట్లయితే ఎవరి పనులు చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు. మన పనేదో మనం చేసుకుంటాము. మనకి ఇతరులతోటి తగాదాలు, గొడవలు అనవసరంగా తెచ్చుకోవడం అనవసరం కాబట్టి మరి ఎంత సహనంగా ఉంటే అంత మంచిది. అలాగే మనల్ని ఏదో ఒక మాట అనడం. అంటే మనం ఎంత సహనంగా ఉన్నా కూడా మనల్ని ఏదో ఒక మాట అనడం, మనల్ని మనసు గుచ్చినట్టుగా అవతల వాళ్ళు వ్యవహరించడం ఇలాంటివి చేస్తుంటారు. అంటే మన నుంచి ప్రేరేపితంగా అవతల వాళ్ళని ఏదో రకంగా మాట అనిపించుకునే విధంగా వాళ్ళు చేయడం, నలుగురిలో కూడా మనల్ని పాయింట్ ఔట్ చేసి మనదే తప్పుగా అనిపించేటట్టుగా చేయడం, ఇలాగ కూడా ప్రయత్నిస్తా ఉంటుంటారండి. అందుకే మీరు ఎంత సహనంగా ఉంటే అవతల వాళ్ళు ఏదైతే అన్నారో పైన భగవంతుడు శ్రీరాముడు ఉన్నాడు. అంతా భగవంతుడు శ్రీరాముడే చూసుకుంటాడులే. నేను మంచయితే మంచి, చెడైతే చెడు. ఆ భగవంతుడే చూసుకుంటాడు అని మీరు మనసులో అనుకుని మీరు చాలా సహనంగా ఉన్నట్లయితే మాత్రం ఈ జనవరి నెలంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ముఖ్యంగా ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ పెట్టండి. ప్లీజ్ అదొక్కటి చేయండి. మీరు కొంచెం చిన్న అనారోగ్యం ఉన్నా సరే రెస్ట్ తీసుకోండి. మీరు ఉదయం నుంచి రాత్రి దాకా కంటిన్యూ వర్క్ మీద వర్క్, వర్క్, వర్క్ పిల్లల్ని ఆహ్, తయారు చేసిన దగ్గర నుంచి, భర్తను ఆఫీస్‌కి పంపించే దగ్గర నుంచి, భర్తని ఆహ్, షాప్‌కైతే బిజినెస్‌కి పంపించే దగ్గర నుంచి, ఇంట్లో అత్తమామగారిని చూసుకోవడం, అసలు వర్క్ మీద అసలు మీకు రెస్ట్ అనేది లేకుండా పని చేయండి ఎక్కువగా చేస్తా ఉంటుంటారు. పని చేయకపోతే మీకు ఏమి కూడా తోచదు అన్నట్టుగా ఉంటుంటారు. మీరు మీకు అవకాశం ఉన్నంత వరకు కొంచెం రెస్ట్ తీసుకున్నట్లయితే ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టండి. కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి కాబట్టి జనవరి నెల వర్క్ స్ట్రెయిన్ మీద ఎక్కువ మీద అయిపోవడం వల్ల కొంచెం మీకు అవకాశం దొరికినప్పుడల్లా కూడా కొంచెం రెస్ట్ తీసుకున్నట్లయితే ఆరోగ్యం మీద దృష్టి పెట్టి, అలాగే ఆధ్యాత్మికంగా రోజు కూడా భగవంతునికి ధూప నైవేద్యాలు చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మన కుటుంబాన్ని ఆ శ్రీరాముడు, ఆంజనేయ స్వామి మన కుటుంబాన్ని ఎప్పుడూ రక్షిస్తా ఉంటుంటారు. అలాగే మన కుటుంబం మీద కొంచెం జెలసీ అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, నరదిష్టి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మన కుటుంబంలో గొడవలు, అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎక్కువగా కలుగుతుంటుంటాయి. కాబట్టి మీకు ప్రతి మంగళవారం కూడా హనుమంతుని గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. హనుమాన్ చాలీసా వస్తే హనుమాన్ చాలీసా చదవండి. రాని పక్షంలో శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని జపం చేసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. మనకి మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి నుంచి ఆ భగవంతుడు, ఆ శ్రీరాముడు, ఆ హనుమంతుడు మన కుటుంబాన్ని రక్షిస్తుంటారు. అలాగే మన ఆర్థికంగా బలోపేతం అవ్వడానికి, మన కుటుంబంలోని అనేక రకమైనటువంటి సమస్యల నుంచి బయటపడడానికి, మనకు అవ్వలేనటువంటి పనులన్నీ కూడా అయ్యేటట్టుగా ఆ ఈ జనవరి నుంచి కూడా మన జీవితాల మీద ప్రతీది కూడా సక్సెస్‌ఫుల్‌గా అందించడానికి ఆ భగవంతుడు మనల్ని ఎప్పుడు కూడా రక్షిస్తుంటాడు. కాబట్టి అలాగే ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ చెప్తున్నాను, జై శ్రీరామ అని కామెంట్ సెక్షన్‌లో రాయండి. అలాగే మీకోసం అంటే కన్యారాశి కోసం టారో కార్డ్స్ ద్వారా కూడా ఎలా జరగబోతుంది, ఏంటి టారో కార్డ్స్, అలాగే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా ఎలా జరగబోతుంది అనేది టారో కార్డ్స్ ద్వారా చెప్పడం కానీ, అలాగే ఉత్తర నక్షత్రం, హస్త నక్షత్రం, చిత్తా నక్షత్రం కోసం కూడా చాలా అద్భుతమైనటువంటి నక్షత్రాల పరంగా వీడియోలు చేయడం కానీ, న్యూమరాలజీ పరంగా చెప్పడం కానీ, ఇలా చాలా విషయాల్లో మీకు చాలా మంచి మంచి విషయాలు తెలియజేస్తాను. కాబట్టి అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వార ఫలాలు తెలియజేస్తాను, డైలీ ఎలా ఉండబోతుందో ఆ వీడియోలు వస్తాయి. అలాగే మనకి నక్షత్రాల పరంగా ఎలా ఉండబోతుందో ఆ వీడియోలు వస్తాయి. అలాగే ఈ ప్రతి నెల కూడా మనకి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై ఐదు నుంచి కూడా ఆ వీడియోలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ కుటుంబం అంతా శ్రీరాముడు ఎప్పుడు కూడా కలకాలం కూడా కాపాడాలి, ఆ భగవంతుడు శ్రీరాముడు దీవెనలు మీ కుటుంబం మీద ఎప్పుడూ ఉండాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే మీరు కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టయితే మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటానండి.